T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి ఏలినాటి శని గ్రహం ప్రభావం అనేటటువంటిది పనిచేస్తుంది. అధికంగా ప్రభావం ఉండడం వల్ల వీళ్ళు కోరుకున్నటువంటి పనులన్నీ కూడా మేము చేసుకోలేకపోతున్నాము అని నిరాశపడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ Kumbha Rashi వాళ్ళు తమకు తాము ధైర్యం చెప్పుకుంటూ మరి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే ఈ యొక్క Kumbha Rashi వాళ్ళకి వ్యాపార ఉద్యోగ విషయాలలో చక్కగా వీళ్ళ జీతాలన్నీ కూడా తెచ్చుకోవడము, వీళ్ళు దాచుకోవడం, వీళ్ళ తల్లిదండ్రులకి తెలియకుండా ఉంచడం అనేటటువంటిది వీళ్ళకి చేయడం జరుగుతుంది. ఈ యొక్క Kumbha Rashi వారికి ఈ వారంలో బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి. దైవానికి చక్కటి ప్రాధాన్యత ఇచ్చేటటువంటి Kumbha Rashi వాళ్ళు చక్కగా ప్రతిరోజు కూడా ఆ మూడు వందల రూపాయలకి తగ్గకుండా ప్రతిరోజు పూజ సామాను కొని ఈ యొక్క Kumbha Rashi వాళ్ళు దేవుడి పూజలు అనేటటువంటిది చేస్తారు. అయితే ఈ యొక్క Kumbha Rashi వారికి అష్టమ స్థితిగతులైనటువంటి రా కేతుగ్రహ ప్రభావం వలన మరణ సదృశ్యమైనటువంటి ఫలితాలు, మరణ సదృశ్యమైనటువంటి వార్తలు మీరు వినడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా మీ పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ Kumbha Rashi వారికి ధనస్థానంలో చక్కటి ధనము అనేటటువంటిది మీకు రావడం జరుగుతుంది. పిల్లలు అప్పులు చేయడం ద్వారా, మరి పిల్లలు చక్కగా అక్కడ ఇక్కడ బదులు తేవడం ద్వారా కొంత అమౌంట్ ఇంకా కొంత బర్డెన్ అనేటటువంటిది Kumbha Rashi వాళ్ళపైన పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా సినీ సంగీత సాహిత్య రంగంలో ఉన్నటువంటి Kumbha Rashi వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా గెలవడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఈ యొక్క సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అధికమైనటువంటి గుర్తింపు, అధికమైనటువంటి ఆదాయము రావడానికి అవకాశాలు ఉంటాయి. సిద్ధాంతులకి, ఆ తర్వాత లాయర్లకి, డాక్టర్లకి, తర్వాత ఈ యొక్క విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తెలియనటువంటి రహస్యం ఏమిటంటే మరి ఈ యొక్క విద్యార్థుల స్థితిగతులు మెరుగుపడడం అనేటటువంటిది జరుగుతుంది. మరి Kumbha Rashi వాళ్ళు లేడీస్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మాకు గుర్తింపు లేదండి, మా ఇళ్లలో మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు గుర్తింపు రావడం జరుగుతుంది. మీ ఇళ్లలో మిమ్మల్ని సంప్రదించిన మీదటే ఇక మిగతా పనులు అనేటటువంటిది Kumbha Rashi వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. ఇది చక్కటి ప్రయోజనము. అలాగే మీ పిల్లల యొక్క పెళ్ళిళ్ళు వివాహాలు చేస్తారు. అలాగే ఈ యొక్క పిల్లల మనవాళ్ళు వీళ్ళు పుట్టడం ద్వారా మీకు చక్కటి కాలక్షేపము, చక్కటి మీకు ఈ యొక్క గుర్తింపు అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఈ Kumbha Rashi విద్యార్థులకి జాగ్రత్తగా చదవండి. మరి ఈ రాశివారు కేతుకు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి, కేతువుకు కిలోంపా ఉలవల్ని, ఆ తర్వాత ఈ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాన్ని మరి ఈ సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి ఇంట్లో కానీ ఏదైనా దేవాలయంలో కానీ పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా కేతుదోషం పోతుంది. అలాగే మీరు చక్కగా గరిక గడ్డితో ఇంట్లో మీరు చక్కగా గణపతికి ఆరాధన చేసుకోండి. ఓం గణేశాయ నమః అనే మంత్రంతో ఉండ్రాళ్ళు, తీపి బొందు, లడ్డూలు నైవేద్యంగా పెట్టుకొని చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.